హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. సుమన్ భారతి మాట్లాడుకుంటూ ఉంటారు. భారతి అతన్ని ఆనందంగా చూస్తోంది. అతను హఠాత్తుగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటున్నావు సీరియస్గా చెప్పేశాడు. Bharati, I love you. మర్నాడు ఇద్దరూ నిర్ణయం చేసుకున్నారు. రెండు రోజుల తర్వాత ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. సుమన్ తల్లి భారతిని ఇష్టపడింది. నీలాంటి అయినింటి పిల్ల ఇంత సత్ప్రవర్తన గల అమ్మాయిని ఇష్టపడడం మా అదృష్టం అన్నారు వాళ్ళు. వాళ్ళు నిజంగా సంతోషంగా ఉన్నారు. మా అబ్బాయి ఎవరిని చేసుకున్నా మేం కాదనే వాళ్ళం కాదు, నీలాంటి అమ్మాయిని ఎన్నిక చేసుకోవడం మా అదృష్టం అంది తల్లి. అసలు భారతిని వాడు ఎన్నిక చేసుకోవడానికి సగం కారణం అదే, వెర్రిమొహమా అన్నాడు తండ్రి. ఎంగేజ్మెంట్ వార్త విన్న పత్రికలు ప్రముఖంగా ప్రకటించాయి. విజయసింధు ఎడిటర్ అందరికంటే చాలా ఆనందపడ్డాడు. నిలువెత్తు గులాబీమాల తెచ్చి ఇద్దరికీ కలిపి వేసి ఫోటోలు తీయించి తర్వాత వారం దాన్ని కవర్ పేజీగా ప్రచురించి వారిద్దరూ త్వరలో ప్లెజర్ ఐలాండ్కి వెళ్ళబోతున్నందుకు మరింతగా అభినందిస్తూ వ్రాశాడు. భారతికి కంగారుగా ఉంది. అంతా అత్తగారు స్కూలు మానేయమని ఆంక్ష పెట్టలేదు, అంతా నీ ఇష్టం అంది. వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ మళ్ళీ కెనడా టూర్ వెళ్ళిపోయారు. నా చిన్నప్పటి నుంచి వాళ్ళు అంతే, పట్టుమని ఒక్క నెల కూడా ఇంట్లో ఉండరు అన్నాడు సుమన్. భారతికి ఎలాగో అనిపించింది. సుమన్ ప్లెజర్ ఐలాండ్కి వెళ్లాల్సి రావడంతో రికార్డింగ్ పూర్తి చేసుకుంటూ చాలా బిజీగా ఉన్నాడు. భారతిని అతని వెంట తీసుకువెళ్ళేవాడు. ఒకటి రెండు రోజుల తర్వాత భారతికి విసుగు కలిగి రికార్డింగ్కి రానని చెప్పింది. ఇంతలో ప్లెజర్ ఐలాండ్ ట్రిప్ రానే వచ్చింది. సుమన్ షాపింగ్ తెగ చేస్తుంటే మనం అక్కడ ఉండేది పదిహేను రోజులు మాత్రమే అంది భారతి. ఏమో చెప్పలేం కదా, ఆ ప్లెజర్ ఐలాండ్ యాత్ర నా జీవితంలో మెమరబుల్ యాత్ర కావాలి. నాకు నువ్వేమీ ఇవ్వడానికి వీలు లేదు, నాకున్న వాటితో వస్తాను, పర్వాలేదులే, నాకు కాస్త మంచి బట్టలే ఉన్నాయి అంది భారతి. ఓకే, నాకు కావలసినవి నేను చూసుకుంటాను అన్నాడు. ఆ మాట తరచుగా అతని నోటి నుంచి రావడం భారతి గమనించింది. ఒకసారి అలా ఎందుకంటావు నువ్వు అని అడిగింది. సుమన్ భుజాలు ఎగరవేశాడు. ఏమో నాకు తెలీదు, మమ్మీ డాడీ ఎక్కువగా ఇంట్లో లేకపోవడం వల్ల, నాకు కావలసినవి నేనే చూసుకోవడం వల్ల ఆ అలవాటుతో ఆ మాట వచ్చేసిందేమో అన్నాడు. అదే అయి ఉంటుంది అంది భారతి. భారతి, నేను ఫ్రీగా మాట్లాడేస్తాను, నా మాటల్లో నీకు నచ్చనివి ఏమైనా ఉంటే వాటిని ఉఫ్ అని ఊదే అన్నాడు.
అతని కళ్ళలో ప్రాధేయతకి భారతి హృదయంలో అదే ప్రకంపనం. అతనంటే ఇష్టంగా అనిపిస్తోంది. కానీ మళ్ళీ ఏదో తెలియనిదేదో అజ్ఞాతంగా జంకు కలిగిస్తోంది. అందుకే ఎంగేజ్మెంట్ అయిన మొదటి రోజున అతను భారతి ముఖం చేతుల్లోకి తీసుకుని పెదవులతో దగ్గరవ్వబోతుంటే వారించి సున్నితంగా తిరస్కరించింది. పెళ్ళి అయ్యేంత వరకు నాకు ఇష్టం లేదు అంది. ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్ళి అయినట్లే కదా అన్నాడు. ఓహో, తల అడ్డంగా తిప్పింది. ఆ తిప్పడంలో స్థిర నిశ్చయం. అతను అంగీకరించాడు. ఓకే అన్నాడు సుమన్. ఎవరైనా ఏదైనా ఇష్టం లేదు అంటే ఇక ఆ విషయం జోలికి పోడు. అది అతనిలో ఉన్న మంచి అలవాటు. భారతి అరవింద్ కుడివైపున ఉన్న పోర్టికోలో నుంచి బయటకు వచ్చి ఆ రోడ్డు వెంబడి నడిచారు. అనితరంగా ప్రవహిస్తున్న జనవాహిని. రోడ్ల మీద ఆ జనం చూస్తే అది రాత్రి అన్న విషయమే గుర్తుకు రావడం లేదు. భారతి అరవింద్ చాలా దూరం నడిచారు. భారతి అంది, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఇక నేను నడవలేను. అరవింద్ ఆమె అలా అనగానే ఆమె గురించి ఆలోచించకుండా తన ధ్యాసలో తను నడిచి వస్తున్నందుకు బాధపడ్డాడు. వెనక్కి వెళదామా అడిగాడు. భారతి తల ఊపింది. ఇద్దరు వెనక్కి తిరిగి మౌనంగా ప్రేమపీఠం వైపు నడవసాగారు. భారతికి లోలోపల అనిపిస్తోంది, అందరూ ప్లెజర్ ఐలాండ్ గురించి అంతగా పొగిడేస్తున్నారు, నాకు మాత్రం ఇక్కడ పాదం మోపగానే ఆశాభంగమే ఎదురైంది. నేనేమిటి ఇలా కొత్తవాడైన అరవింద్తో అన్ని విషయాలు చెప్పేశాను అనుకోసాగింది. అరవింద్ ఎందుకో కొత్త మనిషిలా అనిపించలేదు. ఎక్కడో ఎప్పుడో బాగా తెలిసిన వ్యక్తిలా ఉన్నాడు. బాగా పరిచయం కలిగిన మనుషులు కొద్ది సంవత్సరాలు కలుసుకోకుండా తర్వాత కలుసుకుంటే ఏ విధంగా సంతోషంగా అనిపిస్తుందో అలా అనిపిస్తోంది. అరవింద్ పక్కన తను ఉన్న దాదాపు ఈ ఎనిమిది గంటల్లో అతను పూర్తిగా అపరిచితుడే అనే భావమే లేకుండా పోయింది. నడవగలరా, లేక కాసేపు ఎక్కడైనా కూర్చుందామా? అరవింద్ భారతిని అడిగాడు. పర్వాలేదు, నడుస్తాను. రూమ్కి వెళితే ఇక విశ్రాంతే కదా అంది. అవును, అతను అంగీకరించాడు. ఇద్దరూ ఒక అరగంటలో తమ రూమ్స్ దగ్గరికి వచ్చేశారు. అక్కడ కారిడార్స్ అతి నిశ్శబ్దంగా ఉన్నాయి. అన్ని గదులు తలుపులు మూసి ఉన్నాయి. లోపల మనుషులు ఉన్నారో లేక బయట తిరగడానికి వెళ్ళారో కూడా తెలియదు. ఆ ఏకాంతం, నిశ్శబ్దం భీతి కలిగించేట్టుగా ఉంది.
అరవింద్ భారతిని కీ అడిగి తీసుకుని ఆమె గది తలుపు తెరుస్తున్నాడు. ఏమిటో ఈ నిశ్శబ్దం, నాకు భయమేస్తోంది అంది భారతి. భయమా? కావాలని కోరుకున్నా దొరకని ప్రశాంత వాతావరణం ఇది అన్నాడు అరవింద్. నాకు ఆ విధంగా అనిపించటం లేదు, భయంకరంగా ఉంది అంది భారతి. అది మీ ఊహ, మీకేం భయం లేదు. మీకేమన్నా భయం వేస్తే ఈ పక్క పక్క రూంలోనేగా నేనుండేది, తలుపు తట్టండి అన్నాడు. మీరు ఎక్కడికైనా వెళతారా? ఆదుర్దాగా అడిగింది. అతను టైం చూసుకున్నాడు. ఓహో, ఇప్పుడు రెండున్నర అయింది. కొంచెంసేపు నిద్రపోవడం మంచిది, అలసట తీరుతుంది అన్నాడు అరవింద్. అతను రూమ్ తెరిచి కీ భారతికి అందిస్తున్నాడు. భారతి అరిచేయి చాచి అందుకుంటోంది. ఇంతలో చటుక్కున ఎదురు తలుపు తెరుచుకుంది. గుమ్మంలో వ్యాఘ్రమూర్తి నిలబడి ఉన్నాడు. అతని ఒంటిన చెమటలు దిగజారుతున్నాయి. అతనికి ఊపిరి అందడం లేదు. అతను తలుపుకి జారగిలబడి నేలకి ఒరుగుతున్నాడు. కనుగుడ్లు పైకి తిరిగాయి. అరవింద్ చప్పున ఒక్క అంగలో వచ్చి ఆయన్ని పట్టుకున్నాడు. వ్యాఘ్రమూర్తి అతి కష్టం మీద ఊపిరి అందని దిశలో ఉన్నాడు. భారతి రిసెప్షన్కి త్వరగా డాక్టర్ని పంపమని చెప్పు, అర్జెంట్ అన్నాడు. భారతి చెప్పింది. ఐదు నిమిషాల్లో డాక్టర్లు వచ్చేశారు. అప్పటికప్పుడు అక్కడే ట్రీట్మెంట్ ఇచ్చారు. డాక్టర్లు ఆయనని స్ట్రెచర్ మీద తీసుకువెళ్తుంటే ఆయన భారతిని దగ్గరికి రమ్మని సైగ చేశాడు. భారతి దగ్గరకు వచ్చింది. రూమ్ నెంబరు నూట ఐదు అమృత దగ్గర ఉండండి మీరు. అతని ముఖం అరవింద్ వైపు తిరిగింది. అతని చేతులు ముకుళిత హస్తాలు అవడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తున్నాయి. Please take care of Amrutha, please. ఆయనని డాక్టర్లు తీసుకెళ్లారు. అరవింద్ భారతి గదిలో ఒక్క క్షణం బొమ్మల్లా నిలబడిపోయారు. అంత హఠాత్తుగా అంత వేగంగా జరిగింది ఈ ఘటన. ఆయనకి సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది. బ్రతుకుతాడో చచ్చిపోతాడో ఆ దైవానికే ఎరుక. అమృత ఎవరు? ఆయన ఒక్కడే స్టీమర్లో రావడం చూశామే అంది భారతి. అరవింద్ తాళం చెవి చేతిలోకి తీసుకున్నాడు. పదండి, అమృత ఎవరో ఆమెకి మనం త్వరగా ఆయన గురించి చెప్పడం మంచిది. భారతి బయటకు వచ్చింది. అరవింద్ రూమ్ లాక్ చేసి యాదాలాపంగా పరధ్యానంతో తన జేబులో వేసేసుకున్నాడు. రూమ్ నెంబరు నూట ఐదు ఈ అంతస్తుకి దిగువన మూడో అంతస్తులో ఉంది. అరవింద్ భారతి వచ్చారు. అరవింద్ కాలింగ్ బెల్ నొక్కాడు. ఐదు నిమిషాలైంది. తలుపు తెరుచుకోలేదు.
అరవింద్ మళ్ళీ బజర్ నొక్కాడు. ఈసారి తలుపు తెరుచుకుంది. మనోహరమైన నవ్వుతో ఒక యువతి వచ్చిన వ్యక్తి రాకకి సంతోషిస్తూ ఆహ్వానిస్తున్నట్టు చూడబోయింది. అపరిచితుడైన అరవింద్ను చూడగానే షాక్ తిన్నట్టు ఆగిపోయింది. వెంటనే తలుపు వేసేయబోయింది. అరవింద్ బలవంతంగా ఆమె తలుపు వేయకుండా అడ్డుకున్నాడు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.